శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం.
జై శ్రీకృష్ణ సార్.
హరి ఓం. హరి ఓం గారు. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయంలో మనం ఉన్నాము. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ. భక్తుని యొక్క లక్షణములను గురించి మనం చూస్తూ ఉన్నాము. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ. ఇక్కడ భక్తుని లక్షణాలు అని అన్నప్పుడు జ్ఞానభక్తుడు, జ్ఞానభక్తుడు కర్మభక్తుడు అని రెండు ఉంటాయనంటే లోకంలో ఉండేటువంటి విధానాలు ఏంటివో వాటన్నింటినీ భక్తి అని మనం అనుకుంటూ ఉంటాం మనం అనుకుంటాం. కానీ నిజంగా అది భక్తినా అనేటువంటిది ఇక్కడ మనం భగవద్గీతలో భగవంతుడు చెప్పేదాన్ని బట్టి చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇక్కడ భక్తి అంటే మనం ముందుగా చెప్పుకున్నాం కొద్దిగా. భక్తి దీంట్లో నిజంగా భక్తి అనేటువంటిది స్వరూపానికి సంబంధించి స్వరూప భావనలో ఉండుటయే నిజమైన భక్తి అవుతుంది. స్వస్వరూపానుసంధానం భక్తిరిత్యభిధీయతే అని వివేక చూడామణిలో కూడా ఆచార్యులు వారు చెప్పారు. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మామూలుగా ద్వైతులు ద్వైతులంటే ఈ దేవుడున్నాడు జీవుడున్నాడు అని చెప్పేటువంటి వాళ్ళను ద్వైతులు అని అంటారు. ఈ ద్వైతులు అనేటువంటి వాళ్ళు ఏమంటారంటే, ఈ శంకరాచార్య స్వామి వారు అద్వైత స్థితిలో చెప్పేటువంటి భక్తి ఏదైతే ఉన్నదో అది నిజంగా భక్తి ఎట్లవుతుంది? ఎంతసేపైనా అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అని అంటూ ఉంటారు. నేనే బ్రహ్మ, బ్రహ్మమే నేను అని అంటారు. మరి అటువంటప్పుడు ఆ అహం బ్రహ్మాస్మి వలన ఇక్కడ రుచి ఎక్కడ తగులుతుంది? రుచి అంటే మామూలుగా భక్తిలో ఎలా ఉంటుందంటే ఒళ్ళు పులకించుట, మనస్సు ద్రవించుట. ఈ ఒళ్ళు పులకించుట, మనసు ద్రవించుట, గొంతు గద్గదమగుట, కళ్ళల్లో నీళ్లు రావడం, అలా ఒక భావనలోకి వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ భక్తి యొక్క లక్షణాలు కదా. మరి ఈ అహం బ్రహ్మాస్మి స్థితిలోకి వెళితే ఈ అహం బ్రహ్మాస్మి స్థితిలో ఎక్కడున్నాయి ఇవన్నీ? ఈ అహం బ్రహ్మాస్మి స్థితిలో ఇవి లేవు. ఎందుకంటే ఈ స్థితిలో అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అనే స్థితిలో బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అని ఉంటాడు. మరి అలా ఉన్నప్పుడు ఈ భావన రాదే ఇక్కడ. ఏ భావన? నాకు సంబంధించి అదే నామజపం చేస్తూ ఉంటేనో, లేదా భజన చేస్తూ ఉంటేనో, లేదా పూజ చేస్తూ ఉంటేనో, లేదా పూజ చేస్తూ ఉన్నప్పుడు ఆ దేవుని పైనుంచి ఏదైనా ఒక పుష్పం కిందికి పడితేనో, లేకుంటే కొంతమంది మహాత్ములు ఎవరైనా వాళ్ళు విభూతిని చేతిలో నుంచి అట్లా ఇవ్వడమో, లేదా ఏదో ఒకటి సృష్టించి వాళ్ళు ఇవ్వడమో, ఇటువంటివి ఉంటాయి. మరి ఇటువంటివన్నీ ఉండాలి కదా. మరి భక్తి అనేటప్పుడు ఇవంతా ఏమీ లేకుండా కేవలం కేవలం అహం బ్రహ్మాస్మి అని ఉంటారు కదా వీళ్ళు, అది భక్తి ఎట్లా అవుతుంది అనేది ద్వైతులు వేసేటువంటి ప్రశ్న. ద్వైతులు ఇటువంటి ప్రశ్న వేస్తారు. ద్వైతులు ఇటువంటి ప్రశ్న వేస్తారు, బాగానే ఉంది. కానీ నిజంగా ఉన్న తత్వాన్ని తెలిస్తే అప్పుడు ఈ ప్రశ్న ఏమవుతుంది అనేది మనం ఆలోచన చేయాల్సి వస్తుంది. నిజంగా తత్వం ప్రకారం చూసామని అనుకోండి, భగవంతుడు భక్ భగవద్గీత పన్నెండవ అధ్యాయంలో ఇప్పుడు చెప్పేటువంటి దాంట్లో అన్నింటిలో ఎక్కడ కూడా కానీ ఇప్పుడు మనం అన్నామే భక్తి అనంటే కళ్ళల్లో నీళ్ళు రావడం కానీ, లేకపోతే ఒళ్ళు మరిచిపోవడం కానీ, లేకుంటే లేచి డ్యాన్సులు చేయడం కానీ, లేకుంటే ఎవరికైనా ఒళ్ళు లేక వస్తుందని అంటారు చూడండి. దేవుడు పూనకం, హనుమంతుడు పూనకం, లేకపోతే అమ్మవారు పూనకం, ఇటువంటివన్నీ ఉంటాయే. ఇటువంటి వాటిని ఇక్కడేమన్నా భగవద్గీతలో చెప్పారా? భగవద్గీతలో చెప్పనప్పుడు మిగతాటివి ఏవైతే ఉన్నాయో, నీకు బయట ఏవైతే కనిపిస్తూ వాళ్ళు ఏవైతే చెప్తున్నారో అవంతా కూడా సత్యమైనది కాదు, సత్యదూరము. మరి సత్యదూరం అయితే మాకు బాగా తెలుస్తుందే, వాళ్లకు ఒలులో పూనకం జరిగిందే, పూనకం జరిగి వాళ్ళందరూ చెప్తున్నారే, చెప్పేట్టు కూడా జరుగుతూ ఉన్నాయే. అవును, జరుగుతూ ఉంటాయి. అది ఒక విధమైనటువంటి సైకలాజికల్గా వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామా, అదొక డ్రామా. దానికి అలవాటు పడ్డారు వాళ్ళు. వాళ్ళు అలవాటు పడ్డమే కాకుండా వాళ్ళను ఆశ్రయించేటువంటి వీళ్ళు కూడా వీళ్ళకు విషయం బాగా స్పష్టంగా తెలియకపోయిన కారణం చేత వీళ్ళు కూడా అట్లాగే పట్టుకొని పోతున్నారు. నిజంగా అయితే అది డ్రామా అంతే, ఇంకెక్కువ మాట్లాడడానికి లేదు. ఇంకా కన్నా మనం కొద్దిగా ఆలోచన చేస్తే ఏంటంటే, ఈ దయ్యాలు పట్టడము భూతాలు పట్టడము అని కూడా అంటుంటారు చూడండి. దయ్యాలు పట్టడం భూతాలు పట్టడం అనేటువంటిది ఏమీ ఉండదు. అయితే కొంతమంది స్వామీజీలు కూడా ఏమన్నారంటే, దయ్యం పట్టింది, దయ్యం పట్టేదానికోసంగాను దాన్ని విడిపించేదానికి ఏదో మంత్రగాన్ని తీసుకుని వచ్చి మంత్రగాడు ఏదో చేసినప్పుడు ఆ దయ్యం పోయింది కదా, కాబట్టి దయ్యాలు పట్టడం అనేటువంటిది ఉంది అని మనం అనుకోవాల్సి వస్తుంది అని అన్నారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుతున్నది భగవద్గీత స్థాయిలో మాట్లాడుతున్నాం. అది మూఢనమ్మకాలకు సంబంధించినటువంటిదే కానీ నిజమైనటువంటి స్థితికి సంబంధించినది కాదు. దయ్యాలు పట్టలేదు, దయ్యాలు పట్టవు, భూతాలు పట్టవు. తర్వాత ఈ దేవుడు పూనకం లేదు, దేవుడు పూనకం కూడా లేదు. మరి పూనిందని అనుకుంటున్నారు కదా, వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళ భ్రమ, వీళ్ళ భ్రమ అంతే. అది నిజంగా దేవుడు పూనకము అంత కూడా ఏం లేదు. నాకు మా మా గ్రామంలో కూడా గంగమ్మ గంగమ్మ అని ఒళ్ళులోకి ఒకరికి వస్తుందన్నమాట. ఆయన అడిగారు ఒకసారి నన్ను, నాకు కూడా ఒళ్ళులోకి ఈ విధంగా ఏదో ఒకటి ఆవరించినట్లుగా అవుతుంది, నా నేను మామూలుగా ఉంటాను, ఏదో ఆవరించినట్లుగా అయిపోతుంది, అదేంది స్వామి అని అడిగాడు. అంటే ఆయనకు ఒళ్ళుపైకి వస్తుంది. నేను కూడా ఆయన ఆయననే నేను కూడా ఒళ్ళోకి వచ్చినప్పుడు ఆయనకు నేను నమస్కారం చేశాను నేను. సరే, ఆయన భగవద్గీత గురించి విచారం చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ విన్నాడు, మళ్ళీ అడిగాడు, ఆయన నన్ను అడిగాడు. నేను అడిగితే అప్పుడు నాకు అంత పెద్దగా తెలియదు తెలియదు కాబట్టి నేను కరెక్ట్గా చెప్పలేనని చెప్పాను నేను. కాబట్టి ఇప్పుడు చెప్పడం ఏంటంటే అది నిజమైనటువంటి పద్ధతి కాదు. నిజంగా ఒళ్ళులో పూనకం అనేటువంటిది అదొక మానసికమైనటువంటి భావనతో వారికి ఉన్నటువంటి ఆ ఎక్సైట్మెంట్ కారణం చేత ఆ ఫీల్ ఆ ఫీల్ వస్తుంది అంతే. తర్వాత దయ్యం పట్టడము ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా అటువంటివే. దయ్యం పట్టేదేమీ లేదు, అంతేం లేదు. దాన్నంతా ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ కావాలి. కాబట్టి అటువంటివంతా ఏమీ లేవు. తర్వాత ఇప్పుడు జ్ఞానభక్తి జ్ఞానభక్తి అనేటువంటిది ఏంటంటే, ఇప్పుడు భక్తి అంటే మన దృష్టిలో చూసింది ఏంటంటే దేవునికి సంబంధించి అలంకారం చేయడం, దేవునికి సంబంధించి పుష్పాలతో పూజ చేయడం, దేవునికి సంబంధించి అష్టోత్తరము, సహస్రనామము, లేకపోతే కుంకుమార్చన చేయడం, కోటి కుంకుమార్చన చేయడం, కోటి దీపార్చన చేయడం, ఇప్పుడు అదే కదా ఇప్పుడు కోటి కోటి దీపోత్సవం చేయడం, తర్వాత బ్రహ్మోత్సవాలను చేయడం, ఇటువంటివి అన్నీ ఏవైతే ఉన్నాయో ఈ బ్రహ్మోత్సవాలని, పక్షోత్సవాలని, వారోత్సవాలని, ఇవి ఇవన్నీ కూడా మనం భక్తి అని అనుకుంటుంటాం. తర్వాత ఇంకా కొద్దిగా ముందుకు వెళితే ఈ అభిషేకములు, తర్వాత దాన్ని ఏమంటారు, సుప్రభాత సేవ, ఏకాంత సేవ, ఇటువంటి సేవలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ సేవలన్నీ కూడా మనోళ్ళు చేస్తూ ఉంటారు. ఇదంతా భక్తి అని అంటూ ఉంటారు, భక్తి అని అంటూ ఉంటారు, వీళ్ళు కూడా అనుకుంటూనే ఉంటారు. అయితే మనకు భగవద్గీతలో ఇది చెప్పారని చూసుకోండి, ఇవి ఇవి ఏమన్నా వస్తాయా భక్తుని లక్షణాల్లో? పదమూడవ శ్లోకం నుంచి మొదలుపెట్టుకొని ఇరవయో శ్లోకం వరకు ఈ వీటి ప్రస్తావనే లేదు ఎక్కడ కూడా. కానీ వీటి ప్రస్తావనే లేదు. మనకేమన్నా ఉంటే కర్మయోగము అని ఉన్నది, కర్మయోగం ఉంది. తర్వాత ఉపాసన, దాన్ని భక్తి యోగము అని ఉన్నది. తర్వాత జ్ఞానయోగము అని ఉన్నది. కర్మయోగములో అంతఃకరణ శుద్ధి కలిగే దాని కొరకు నువ్వు చేసేటువంటి కర్మ ఏది ఉందో అది ఈశ్వర ఈశ్వర అంటే మీ ఈ సగుణ బ్రహ్మ రూపంగా నువ్వు చేసి అంతఃకరణ శుద్ధి కోసం చేస్తే అది కర్మ నుంచి కర్మయోగం అవుతుంది. అంతేగాని ఇంతవరకు చెప్పుకున్నటువంటి యజ్ఞము, యాగము, క్రతువులు, తర్వాత పూజలు, పునస్కారాలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మీరందరూ భగవద్గీతకు వచ్చారండి. నేను భగవద్గీత స్థాయిలో చెప్తున్నా. నేను నేను భగవద్గీత స్థాయిలో చెప్తూ ఉంటే మీరు మళ్ళా ఎక్కడో కింది స్థాయిలో మాట్లాడితే నేను దానికి ఏం చేయలేను. కింది స్థాయిలో ఉండేటప్పుడు వాళ్ళందరికీ పురాణాలు, వ్యవహారాలు దాన్ని బట్టి మామూలుగా చూసుకుంటారు. అయితే వేదంలో కూడా ఇవన్నీ కూడా చెప్పినాయి కదా అని అంటే వాడికి కామనను అనుసరించి వాడు ఆ పూజలు చేసుకుంటున్నాడు.
కోరిక ఉన్నటువంటి వాడు ఏ విధంగా అయితే సూపర్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు వాడి మనస్సులో ఉన్నటువంటి వస్తువును ఏది కొనాలనుకున్నాడో, అలాగే సూపర్ మార్కెట్లోకి పోయిన మార్కెట్లోకి పోయినప్పుడు వాడికి కావాల్సినటువంటి ఆ వస్తువును మాత్రం సెలెక్ట్ చేసుకొని దాన్ని కొనుక్కొని తెచ్చుకుంటాడు. అదేవిధంగానే వేదమునందు అనేకమైనటువంటి పద్ధతులు విధానాలు ఉంటాయి. ఆ అనేకమైనటువంటి పద్ధతులు విధానాలలో యజ్ఞములు కావచ్చు, సూక్తాలు కావచ్చు, పూజా పునస్కార విధానాలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవతారాధన అనేటువంటి దాని కిందకి వస్తాయి. కరెక్టే, కాదని చెప్పట్లేదు. అయితే ఇవి అంతఃకరణ శుద్ధికి ఎలా ఉపయోగపడతాయి అనేది చెప్పదు అక్కడ. వాడి యొక్క కోరికను అనుసరించి అవి జరుగుతున్నాయి కానీ నిజంగా అంతఃకరణ శుద్ధికి అవి ఉపయోగపడవు. కాబట్టి వాటిని మనం కొద్దిగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. సరే, అక్కడి నుంచి దాన్ని కొద్దిగా వారగా పెట్టి, ఎందుకంటే ఇప్పుడు భక్తుని లక్షణాలు ఏంటివి అనేటువంటి కదా ఇక్కడ ఉండేది. చూడండి, ఇప్పుడు అద్వేష్టా సర్వభూతానాం, ఇది భక్తుని లక్షణం. ఈ ఈ భక్తుని లక్షణం అంటే ఏంటి? సర్వభూతములను ద్వేషము అనేటువంటిది లేదు, ఏ ప్రాణిని ద్వేషించుట లేదు. ఏ ప్రాణిని ద్వేషించటం లేదు అని అంటే ఎందుకు ద్వేషించటం లేదు? ఇప్పుడు కుక్క ఒకటి ఉంటుంది, పిల్లి ఒకటి ఉంటుంది, మేక ఒకటి ఉంటుంది, స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, వీడిని ఇబ్బంది పెట్టేవాడు ఒకడు ఉంటాడు, ఇబ్బంది పెట్టని వాడు ఒకడు ఉంటాడు. కొంతమంది ఏమో మనకు మంచి చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి చేయని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు కదా. మరి దాంట్లో మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం ఇబ్బంది పెట్టేట్లుగా మనం ఆలోచన చేయాలి కదా. ఏందో వాళ్ళు కొంతమంది చెప్తున్నారు అనమాట, వాడు ఒక్క దెబ్బ కొట్టే లోపల మనం పది దెబ్బలు కొట్టాలా అంటారు. అట్లా ఉండాలా ఇప్పుడు లోకంలో ఉండేటువంటి మనిషి? వీడైతే ఇట్లయితేనే లోకంలో గెటాన్ అవుతారు అనేటట్లుగా ఉంటుంది. నువ్వు లోకంలో ఉండే దాని గురించి మాట్లాడుతున్నావే కానీ ఆత్మతత్వాన్ని గురించి మాట్లాడుతున్నావా? దేవుని గురించి మాట్లాడుతున్నావా? దేవుడు అంటే ఆత్మస్వరూపమే దేవుడు, ఆత్మస్వరూపమే దేవుడు. కానీ ఈ ఈ లోకము, ఈ వ్యవహారాలు అనేటువంటి నువ్వు అందుకే తత్వమును తెలిస్తే నీకు తెలుస్తుంది. అందుకే విశ్వరూప సందర్శన యోగం, విశ్వరూప సందర్శన యోగంలో సర్వము భగవంతుడు అనేటువంటిది వచ్చేసింది. అక్కడ సర్వము ఈశ్వరుని రూపమని వచ్చింది. ఇప్పుడు ఆ భావనతో తీసుకో, ఆ భావనతో తీసుకొనన్నా నువ్వు ఇటుకు రా. అక్కడి నుంచి వచ్చిన తర్వాత అది సగుణ బ్రహ్మ అవుతుంది. ఇక్కడ నిర్గుణ బ్రహ్మ ఉపాసన. ఇప్పుడు ఇతరులను ఈ సకల ప్రాణులను ద్వేషించకుండా ఉండుట. ఎప్పుడు ద్వేషించకుండా ఉంటాడు? వాడు నాకంటే వేరే అనేటువంటి భావన ఉంటే ద్వేషించకుండా ఉండగలడా? ఎవరైనా సరే మీరు చూడగలంటే, వేరేవాడు ఒకడున్నాడు, వాడు నాకంటే వేరుగా ఉన్నాడు, వాడి నుంచి నాకేమైనా ఇబ్బంది కలుగుతుందా కలగదా?
వాని నుంచి నాకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉందా లేదా? వాడికి సరిపోయేటట్లుగా నేను ఉన్నంత కాలమే వాడు నన్ను బాగా చూస్తాడు. వాడికి నేను సరిపోలేదు అని అనిపించిందనంటే వాడు ఏదో విధంగా నన్ను ఇబ్బంది పెడతాడు. లేదు, నేనేమో బాగానే ఉండాలని అనుకుంటాం, కానీ వాడి మనస్సులో ఏదో ఒకటి కలిగి నాకంటే ఇంకా కొద్దిగా పై స్థాయిలో ఉండాలనే భావన చేత వాడు వేరే విధంగా చేస్తాడు. నాకు ఒకరు చెప్పారు, ఇద్దరు ఇంటర్వ్యూకి వెళ్ళారు. ఇంటర్వ్యూకి వెళ్ళారు అంటే చాలామంది ఇంటర్వ్యూకి వెళ్ళారు. దాంట్లో ఇద్దరు వెళ్ళారు. ఇద్దరు ఇద్దరు ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరివి same marks, same training, same లెవెల్లోనే ఇద్దరు వెళ్ళారు. సో ఇప్పుడు ఏంటంటే దాంట్లో ఏజ్ ప్రకారం చూసినా, దాంట్లో వాళ్లకు చేసినటువంటి ఇంటర్వ్యూ ప్రకారం చూసినా పక్కలో ఉండే అమ్మాయికి జాబ్ రావాలి. కానీ ఈ పక్కలో ఉండే అమ్మాయి ఈ అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఈ పక్కలో ఉండే అమ్మాయి అన్ని ఆన్సర్స్ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసింది ఇంటర్వ్యూలో. కానీ ఆ అమ్మాయికి జాబ్ రాలేదు, ఈ అమ్మాయికి జాబ్ వచ్చింది. కారణం ఏంటంటే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉండంగానే ఈమెకు సంబంధించి వెనకాల ఏదో రికమెండేషన్స్ ఏవో ఉంటాయిగా, అవి ఇండైరెక్ట్గా జరిగి ఈ అమ్మాయికి జాబ్ వచ్చింది, ఆ అమ్మాయికి జాబ్ రాలేదు. ఇప్పుడు చూడండి, ఆ విషయం మళ్ళీ ఆ అమ్మాయికి తెలిసింది. అప్పుడు ఎలా ఉంటుంది? ఇద్దరు ఫ్రెండ్స్గానే ఉండారు, ఇద్దరు ఫ్రెండ్స్గానే ఉండి ఈ ఇప్పుడు యాక్చువల్గా ఈ అమ్మాయికి రావాల్సిన జాబ్ని ఆ అమ్మాయి కొట్టేసింది. ఇప్పుడు ఆ అమ్మాయి పైన ఎలా ఏర్పడుతుంది? ఈ అమ్మాయికి మంచి అభిప్రాయం ఉంటుంది, ఆ ఫ్రెండ్గానే ఉంటారు, కానీ ఫ్రెండ్షిప్ అనేటువంటిది అక్కడ దెబ్బతింటుంది. తర్వాత మాట్లాడుకోవడం కూడా మానేశారు. ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి రెండవ వాడు ఉన్నాడు అనేటువంటి భావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు భయం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు, నువ్వు ఎప్పుడైనా సరే ప్రార్థిస్తున్నావు, ఎందుకోసం ప్రార్థిస్తున్నావు, ఎందుకోసం భక్తి చేస్తున్నావు అంటే నీ కోరికలు తీరుట కొరకు. తర్వాత రెండవది, ఈ ఈ పని జరుగుతుందో జరగదో అనే డౌట్తోనే నువ్వు ప్రార్థన చేస్తావు. కానీ నిజంగా భగవంతుని నేను నమ్మినాను, భగవంతుని ఆశ్రయించినాను, భగవంతుడు నా కోరికను తీర్చేస్తాడు, ఖచ్చితంగా ఆడు తీరుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ ఏమైనా కరెక్ట్గా ఏమైనా ఉందా అంటే లేదు. చూడండి ఎట్లా ఉంటుందో. కాబట్టి బాహ్యంగా ఉండేటువంటి భక్తి వలన ఇక్కడ అద్వేష్ట అనేటువంటిది రాదు, ఎప్పటికీ రాదు అది. మరి ఎప్పుడు వస్తుంది అద్వేష్ట అనేటువంటిది? ఉన్నది ఆత్మస్వరూపం ఒకటే. ఆ ఆత్మస్వరూపమే సకల జీవుల రూపంగా ఉన్నది. సకల జీవుల రూపంగా దీంట్లో ఏమంటారంటే, ఇది మీకు అర్థం కావడానికి ఇంతకుముందు చెప్పాను అనుకుంటాను, సరే మళ్ళీ ఒకసారి కొద్దిగా చెప్తాను.
ఇప్పుడు అనేక జీవవాదమని ఏకజీవవాదం అని ఒకటి ఉందండి. అనేక జీవవాదం అని అంటే అనేక జీవులు ఉన్నాయి, అనేక జీవులు ఉన్నాయి. నేను కూడా ఒక జీవుణ్ణి, వీళ్ళందరూ జీవులు. వీళ్ళందరినీ పుట్టించిన వాడు, పెంచుతూ ఉన్నటువంటి వాడు, కాపాడుతున్నవాడు దేవుడు ఒకడు ఉన్నాడు. ఇది అనేక జీవవాదం. ఏకజీవవాదం అంటే ఏంటంటే ఇది అట్లా కాదు. ఏకజీవవాదం అని అంటే ఉన్నది ఒకడే జీవుడు, ఒకడే జీవుడు, ఆ జీవుడు నేనే, ఆ జీవుడు నేనే, మిగతాదంతా ఈశ్వరుడు అంతే. ఉండేది నేను ఒక్కడే జీవుడు, మిగతా అంతా ఈశ్వరుడే, ఈశ్వరుని కంటే వేరే ఏమీ లేదు. మరి ఈ జీవులందరూ కనిపిస్తున్నారు కదా, అవును, ఈ జీవులందరూ కూడా ఈశ్వరుని స్వరూపమే అంతే. అటుకైపోయింది. వీడి స్థితి ఏంటంటే వీడు మోక్ష స్థితికి వెళ్ళాలనుకునేటువంటి స్థితికి చాలా దగ్గరైనటువంటి వాడు. ఆ స్థితికి వస్తేనే వీడు మోక్షానికి దగ్గరైనట్లు లెక్క అవుతుంది. అట్లా కాకుండా అనేక జీవులు ఉన్నారు, నేను కూడా జీవుని ఉన్నాను అట్లా అంటే వాడు వీడికి నిజమైనటువంటి స్థితి అనేది రాదు, వీడికి భక్తి అనేటువంటిది నిజమైన భక్తి కుదరదు. పైగా వీడికి ఎంతసేపు అయినా కూడా మనసులో అల్లకల్లోలు ఉంటాయి. దీనివల్ల ఒడిదుడుకులు ఉండడం, రాగద్వేషాలు ఉండడం, ఇవన్నీ సహజంగా ఉంటుంది. కాబట్టి భక్తి అనేటువంటిది వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఏకమేవా అద్వితీయం, ఉన్నది ఒకటే ఒకటే ఆత్మస్వరూపం. ఆ ఒకే ఆత్మస్వరూపం. ఇప్పుడు ఆకాశం ఒకటే, ఆకాశం ఒకటే ఉంది, ఆ ఆకాశం నందు అనేక నక్షత్రాలు ఉన్నాయి. అదేవిధంగానే ఒకే ఆత్మస్వరూపం ఉండేది. ఆ ఒకే ఆత్మస్వరూపంలో వాళ్ళ వాళ్ళ అంతఃకరణములు వేరే, అంతఃకరణములు వేరే, ఆత్మస్వరూపం మాత్రం ఒకటే. అందుకనే మనం చూడాల్సింది ఏంటంటే ఆత్మస్వరూపాన్ని చూస్తాడు, అంతఃకరణాన్ని చూడ్డు. అంతఃకరణం అనేటువంటిది వాళ్ళ కర్మకు సంబంధించినటువంటిది, ఆత్మస్వరూపం అనేటువంటిది సత్యమైనటువంటిది. ఎప్పుడైతే ఆత్మస్వరూపమును చూస్తాడో అక్కడున్నది నేనే, ఇక్కడున్నది నేనే. ఇప్పుడు నీ నీ నువ్వు భోజనం చేసినప్పుడు పొరపాటున నీ నాలుకను నీవు కొరుక్కుంటే ఏ రోజైనా కొట్టుకుంటావా? కొట్టే పరిస్థితి ఉండదు. అదేవిధంగానే అక్కడున్నది ఆత్మస్వరూపమే, ఇక్కడున్నది ఆత్మస్వరూపమే. అక్కడున్నటువంటిదే నేను, ఇక్కడున్నటువంటిది నేనే. కాబట్టి అక్కడుండే దానిపైన ప్రేమే ఉంటుంది కానీ వేరే ద్వేష భావన అనేది రాదు. కాబట్టి అద్వేష్ట సర్వభూతానాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా ఇక్కడ ఏమంటే కొద్దిగా మీరు ఆలోచిస్తే కొద్దిగా బాగుంటుంది అనుకుంటాను. ఇప్పుడు భక్తి అనగా ఏమి అనేటువంటి దీనిపైన మనం మాట్లాడుకున్నాం. కానీ ఈరోజు ఇంకా కొద్దిగా, ఎందుకంటే ఇక్కడ జ్ఞాన లక్షణాలు అనేటువంటి చెప్పేటప్పుడు మన మనస్సులో ఉండేటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కొద్దిగా మళ్ళీ చూసుకొని నిజమైన భక్తి అంటే ఏంటి అనేది మనకు అర్థం కావాలి కాబట్టి అందుకోసం చెప్తున్నాను. భక్తి అంటే ఏమి? స్వామీజీ ఒక మాట అన్నారన్నమాట. స్వామీజీ ఒక మహాత్ముని దగ్గరికి వెళ్ళినప్పుడు కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు మన స్వామీజీ అడిగారట ఆ మహాత్ముని, స్వామీజీ భక్తి అనగా ఏమి అని స్వామీజీ ఆ మహాత్ముని అడిగాడు. ఆ మహాత్ముడు స్వామీజీని అడిగారట, ఏమండి భక్తి అనగానేమి అని నేను చెప్తాను, నేను చెప్తే నువ్వు దానిని యాక్సెప్ట్ చేస్తావా? భక్తినంటే నేను చెప్తాను, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అన్నారట. అదేం స్వామీజీ అలా అంటున్నారు అంటే, అవును, భక్తి భక్తి అనగానేమి అనేది నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అంటే, స్వామి అట్లయితే నేను అడిగిన ప్రశ్న తప్ప అని అడిగారట. అవును, నువ్వు అడిగిన ప్రశ్న తప్పు. ఎందుకంటే భక్తి అనగానేమి కాదు, ఏది భక్తి కాదు, ఏది భక్తి కాదు అంటే ఏంటి? నువ్వు ఎప్పుడు ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా ఉండేదంతా ఆత్మస్వరూపంలోనే ఉన్నావు, ఆత్మస్వరూపమే ఉన్నది. నువ్వు ఉన్నదే సహజంగా ఉన్నదే ఆత్మస్వరూపం. అది నీకు ఆ ఆత్మస్వరూపాన్ని తెలియకుండా నీకు రాగద్వేషాలు అనేటువంటివి కనిపిస్తున్నాయి. రాగద్వేషాలతో నువ్వు వ్యవహారం చేస్తున్నావు. ఆ రాగద్వేషాలతో వ్యవహారం చేస్తానేది నీ మనస్సు. కానీ నిజమైన భక్తి అంటే ఏంటి? అది నిజమైన భక్తి రాగద్వేషాలతో కూడి ఉంది అది. పోనీ దేవుని ప్రార్థిస్తున్నాను అంటున్నావు, దేవుని ప్రార్థిస్తా ఉంటే దేనికి? రాగద్వేషాలతో కూడి నువ్వు దేవుని ప్రార్థిస్తున్నావు, అది భక్తి అవుతుందా? అది నిజమైన భక్తి కాదు. మరి నిజమైన భక్తి అంటే ఉన్న సత్యము ఏదో ఆ సత్యమును గుర్తించి ఆ సత్యమును ప్రేమించుట, ఆ సత్యమును ప్రేమించుటయే నిజమైనటువంటి భక్తి అని చెప్పడం జరిగింది. సరే, అది సింపుల్గా నేను చెప్పినాను, చాలు అది అక్కడికి. కాబట్టి భక్తి అనేటప్పటికి ఏమైపోయిందంటే అద్వేష్ట సర్వభూతానాం, ఏ భూతమును ద్వేషించుట అనేది లేదు, ఎవరిని ద్వేషించుట లేదు.
అసలు ద్వేషం అనేది లేదు. ఎందుకు? ఉన్నదే ఆత్మస్వరూపం. అక్కడ ఉన్నటువంటిది, దీనికి ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను నేను. ఎదురుగా ఇప్పుడు పాపాత్ములు, పాపులు ఉన్నారు, లేదా ఇతరులను హింసించేవాడు ఉన్నాడు. ఇప్పుడు హింసించేవాడిని చూస్తావా, పాపాత్మును చూస్తావా? పాపాత్మును చూసి ఈ ఈ పాపాత్ముడు రా వీడిని దూరంగా పెట్టు అనని మనం అనలనా అని అంటే అలా కాదు. పాపాత్ముని యందు ఆధారంగా ఉన్నది కూడా ఆత్మస్వరూపమే. కాబట్టి ఆత్మస్వరూపాన్ని దూరంగా పెట్టద్దు, ఆత్మస్వరూపాన్ని దూరంగా పెట్టద్దు. పాపమును ద్వేషించు, పాపమును ద్వేషించు, పాపిని ద్వేషించకు. పాపి అంటే మీ ఆ పాపిగా ఉన్నటువంటి దానికి ఆధారంగా ఉండేటువంటిది ఏది ఉందో అది ఆత్మస్వరూపమే. కాబట్టి ఆత్మస్వరూపాన్ని ద్వేషించద్దు, అతనిలో ఉన్న భావమును ద్వేషించు, అంతే. ఆ భావంతో మనకు అవసరమే లేదు, ఎందుకంటే భావం సత్యమైనది కాదు కాబట్టి దాన్ని విడిచిపెట్టాయి. ఆ తత్వాన్ని పట్టుకో, స్వరూపాన్ని చూడు, అంతే. అది నిజమైన ప్రేమ. అందువలన ఎవరిని ద్వేషించుట అనేది ఉండదు. తర్వాత మైత్ర, మిత్రత్వ భావనతో కూడి ఉండుట. ఎందుకు మిత్రత్వ భావన? ఎక్కడ చూసినా ఆత్మస్వరూపమే, ఆత్మస్వరూపం భావనే, దానికంటే వ్యతిరేకంగా కించిత్తు కూడా లేదు. తర్వాత కరుణ, కరుణ అనేటువంటి దాన్ని కూడా మనం చెప్పుకున్నాం. తర్వాత కరుణ అంటే అందరిపైన ఉండేటువంటి అదే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనేటువంటిది అని చెప్పుకున్నాం. ఇక్కడ కరుణ, కరుణ ఏవ చ కరుణ కృప దుఃఖితేషు దయా తద్వాన్ కరుణ.